హాయ్ అండి, ఈ బా బాస్కెట్కి హ్యాంగింగ్ తయారు చేస్తానండి. ఎలా చేస్తానో ఒకసారి చూడండి. ఇదిగోండి, ఈ థ్రెడ్ కాటన్ రోపే ఇది. దీన్ని ఫోర్ మీటర్స్ తీసుకోవాలి. ఈ రెండు చివర్లు ఇలా ముడి వేసుకొని ఇలా ముడి వేసుకోవాలండి. ముడి వేసుకొని ఇలాగ ఇలా స్ట్రైట్గా పెట్టుకొని, కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుందండి, ఒక టూ త్రీ టైమ్స్ ట్రై చేస్తూ వచ్చేస్తుంది. చాలా సింపుల్ మెథడ్ అండి. మనం హ్యాంగింగ్లు అవి వీళ్ళు బాస్కెట్లు ఎక్కువ రేట్ పెట్టుకొని చైన్లు అవన్నీ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. చక్క ట్వంటీ రూపీస్తో అయిపోతుంది. ఏమండి, ఇలా పెట్టుకొని ఈ సెంటర్ అనేది ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా క్రాస్ పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇదో ఈ సెంటర్ ఇది పెట్టుకోవాలి. పెట్టుకొని దీని సైజ్ ఇలా హైట్ ఇలా చూసుకోవాలండి. ఇదో హైట్ సరిపోయింది ఇలా చూసుకొని ఇది ఇలా పెట్టుకోవాలి. ఇది అనేది ఈ కొస అనేది ఇలా తీసుకొచ్చి ఈ పైనుంచి ఇలా తీయాలండి. తీసి నెమ్మదిగా ఇలా లాగాలి. టూ సైడ్స్ ఇలాగ దీనికి ఇది దీనికి ఇది వచ్చేటట్టు ఇలా లాక్కున్న తర్వాత ఇవి ఇలా వైలాగా ఇలా లెంత్ చూసుకోండి. కన్ఫ్యూజ్ ఏం లేదు, ఒకటికి రెండు సార్లు చూస్తే అదే వచ్చేస్తుంది. అలా చూసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఈ కొసాన ఇలా తీసుకొచ్చి ఇదిగోండి ఇలా పెట్టి వీటి కింద నుంచి తీయాలండి. ఇటు నుంచి ఈ రోపుకి ఇటు నుంచి ఇలా తీసి ఈ రెండు కూడా ఇలా సెంటర్కి తెచ్చుకోవాలి. నెమ్మదిగా అలా టైట్ చేసుకోవాలండి. అలా టైట్ చేసుకుంటే అలా సెంటర్కి వచ్చేస్తుంది. ఇలా ఇలా టైట్ చేసుకొని ఇలా అడ్జస్ట్ చేసుకుంటే ఇదిగోండి ఎంత చక్కగా వస్తుందో హ్యాంగింగ్. బాగుంది కదా. కన్ఫ్యూజ్ ఏం లేదండి, ఒకటికి రెండు సార్లు చూస్తే వచ్చేస్తుంది. ఈ విధంగా అన్నిటికీ చేసుకోవాలి. ఇంకోటి కూడా చేసి చూపిస్తాను. ఇవి నేను చార్ధామ్ యాత్రకి వెళ్ళాను కదండి, గంగోత్రి నుంచి తెచ్చానండి ఈ ప్లాంట్స్. చాలా నచ్చింది అక్కడ ఈ వెరైటీ నాకు. అక్కడ ఇచ్చిన రూములు బయట ఈ ప్లాంట్స్ ఉన్నాయి, ఇవి తీసుకొచ్చాను. బ్రతుకుతుందో బ్రతకదో అనుకున్నాను కానీ బాగానే బ్రతికింది. చాలా జాగ్రత్తగా తీసుకొచ్చానండి. అందరూ షాక్ అయిపోయారు ఎలా తీసుకొచ్చాము అనేసి. ఇగోండి ఇదో వెరైటీ తెచ్చాను, ఇదో వెరైటీ తెచ్చాను, బాగున్నాయి కదా. ఇక్కడ ఎక్కడ నర్సరీలో చూసానండి ఈ టైప్ ప్లాంట్స్ కనపడలేదు. ప్లాంట్స్ ఇష్టం ఉండే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మరి వీటి మీదకే దృష్టి ఉంటుంది. చాలా బాగున్నాయి కదా. ఇవి దీనికి కూడా నేను తయారు చేస్తానండి. ఇదిగోండి త్రీ మీటర్స్ తీసుకుంటున్నాను. అంటే ఇది మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని ఇంకోటి చేస్తున్నాను. ఏం లేదు, సింపుల్, చాలా సింపుల్గా ఇలా పెట్టుకొని ఈ ఇదిగోండి థ్రెడ్ ఇలా పెట్టాను కదా, ఈ సెంటర్ ఇలా తీసుకొని ఇది ఇలా క్రాస్ పెట్టాలి. ఇలా క్రాస్ పెట్టుకొని దీని సైజ్ చూసుకోవాలి. చూసుకొని ఈ లెంత్, ఇది ఎంత పొడుగు కావాలో అంత లెంత్కి ఇలా పెట్టుకోవాలండి. ఇది ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ సెంటర్ ఉంది కదా, దీన్ని తీసుకొచ్చి ఇలా కింద నుంచి ఇలా లాగాలి. కొంచెం చూసుకోవాలండి, థ్రెడ్లు ఎలా తిరిగిపోతుంటాయి. ఇలా లాక్కోవాలి. తీసిన తర్వాత మళ్ళీ ఇది ఇలాగా వై లాగా ఇలా ఈ రెండు సమానంగా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇది ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఈ కొన్ని ఇలా తీసుకొచ్చి ఇలా పెట్టుకొని ఇలా దీని కింద నుంచి ఇది తీయాలి, దీని కింద నుంచి ఇది తీయాలి. ఈ రెండు ఇలా ఇవి ఇలా టైట్ చేసుకోవాలి. ఇలా టైట్ చేస్తే టైట్ అయిపోతుందండి. థ్రెడ్లు టైట్ చేసుకోవాలి.
చక్కగా అండ్ చక్కగా వచ్చింది. చూసారా, చక్కగా హ్యాంగింగ్ తయారైపోయింది. వీటి కోసం ఎక్కువ డబ్బులు పెట్టి కాస్ట్లు ఇవన్నీ కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉండి పాత వేస్ట్ బాస్కెట్లు ఏమైనా ఉంటాయి. ఈ థ్రెడ్లు ట్వంటీ రూపీస్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. జస్ట్ చిన్నది బ్రెయిన్ వాడి ఇలా చేస్తూ వచ్చేస్తాయండి ఇవి. బాగుంది కదా హ్యాంగింగ్. ఇవ్వండి. ఓకే.